రాత్రిపూట హైవే మీద వచ్చే లారీలు అవి గుద్దకోకుండా బ్లింకర్స్ పెట్టాం సార్. ఎక్కడ వెహికల్ ఆగిపోతే రాత్రిపూట ఆ బ్లింకర్స్ కూడా వెనక నుంచి వచ్చే వెహికల్ గుద్దకోకుండా జాగ్రత్త వస్తుంది sir. Next sir, highway mobile దాతల వితరణతో 2.5 lakh పెట్టి మొత్తం రెనోవేట్ మొత్తం చేయించాం సార్. కలర్ కూడా స్టేట్ ఎక్కడ లేదు సార్. సోలార్ ప్యానల్తో రన్ అవుతుంది సార్. ఇది మొత్తం లైట్స్ మొత్తం solar panel sir. First vehicle in the state running with solar panel sir. Lights 24 hours lighting sir. Vehicle పైన కింద లైట్కి కాబట్టి బ్యాటరీ మీద ప్రెజర్ లేకుండా 24 hours lighting sir. MLA గారితో ఆ రోజు ఓపెన్ చేసి కలర్ అంతా మార్చి స్టిక్కరింగ్ చేసినాము, టైర్స్ అవన్నీ చేంజ్ చేసాము సార్. అదేవిధంగా before sir railway station road అమాదం ఉంది సార్. ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ railway station road next after video sir, ఇది రన్ చేయమని వీడియో రన్ చేయమని. ఆ రైల్వే స్టేషన్ రోడ్ మొత్తం అంతా కూడా ఈ మధ్యలో పెయింట్స్ వేయించి బ్లింకర్స్ పెట్టి ఇమార్ చేసాం సార్ నైట్ టైం. ఎందుకంటే ఇక్కడ జంక్షన్ కాబట్టి ఎక్కువ మూవ్మెంట్ ఉంటుంది సార్ రోడ్లో. నెక్స్ట్ ఇక్కడ సార్ ఇంతకుముందు చాలా యాక్సిడెంట్స్ అయ్యాయి సార్ ఈ స్పాట్లో, మ్యాక్స్ జంక్షన్ అని చెప్పేసి. దీనికి హైవే వాళ్ళ కోఆపరేషన్, ఎమ్మెల్యే గారి కోఆపరేషన్తో ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ వేయించాం సార్, రంబుల్ స్ట్రిప్స్ వేయించాం సార్ ఇక్కడ. అప్పటి నుంచి యాక్సిడెంట్స్ దాదాపు 80% తగ్గిపోయింది సార్. ట్రాఫిక్ సార్ చాలా విపరీతంగా ఉండేది సార్ ఓపెన్ చేయకముందు. Next video, next video, next video, next video. తర్వాత సార్ ఒక 7 బ్లాక్స్ అసలు పార్కింగ్ ప్లేస్ లేదు సార్ ఎక్కడ కూడా బ్రిడ్జ్ కింద. అప్పుడు మేడం సుజాతమ్మ గారు ఇచ్చిన ఫ్లైఓవర్ సార్ ఇది, దాని కింద ఎక్కడ పార్కింగ్ ప్లేస్ లేదు. 7 బ్లాక్స్ మనం తీసుకున్నాం సార్. 7 బ్లాక్స్ కూడా మనం కాంక్రీట్ బెడ్ వేయించాం సార్ కింద వేయించి ఇప్పుడు పార్కింగ్ ఆర్డర్ ఉంది సార్. అది కూడా నెక్స్ట్ లాస్ట్ ఫైనల్ ఇనాగ్రేషన్ అదే సార్. ఇప్పుడు ఇది చేసాం సార్. ఆ లైన్స్ అన్ని వేయించి షాపింగ్ మాల్స్లో ఉన్నట్టు ఈ స్టాల్స్ పెట్టి బైక్, అంబులెన్స్, కార్స్ అన్ని పెట్టి చేసాం సార్. హాస్పిటల్స్ కూడా ఉన్నాయి సార్ ఇక్కడ. అంబులెన్స్ పార్కింగ్ కూడా ఇచ్చాం సార్. 7 బ్లాక్స్ మనం చేతిలో ఉన్నాం సార్. ఇది విలేజెస్లో సార్ మనం ప్రొజెక్టర్ పెట్టి రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతాయి సార్ పల్లెల్లో, హైవే పక్కన ఉండడం వల్ల. మార్చండి. ఇది మనం ప్రొజెక్టర్ పెట్టి స్కూల్ స్టూడెంట్స్ కావచ్చు, విలేజర్స్ కావచ్చు, అవేర్నెస్ ప్రోగ్రామ్ సార్. యాక్సిడెంట్స్ ఎట్లా అవుతున్నా మనం ఏం చర్యలు తీసుకోవాలా, చైల్డ్ అబ్యూజ్, డ్రగ్స్, వీటన్నిటిపైన కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరుగుతుంది సార్. అది daily programme sir, with projector జరుగుతుంది సార్. అదే హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరుగుతుంది సార్. లాస్ట్ 9 మంత్స్ నుంచి జరుగుతుంది సార్. ఎస్పెషలీ ఉమెన్ ఎస్ఐ గారిని పెట్టి అది కొంచెం చెప్తే ఎఫెక్టివ్ ఉంటుందని లేడీస్ కూడా చెప్పిస్తున్నాం సార్ విత్ ప్రొజెక్టర్. నెక్స్ట్ సార్ ఇవి సార్ ఇప్పుడు ఇనాగ్రేట్ చేసింది ఇవి సార్. కొన్ని మామూలు బోర్డు పెట్టాం, ఇప్పుడు డిజిటల్ బోర్డు ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయి సార్. మేడం సార్, మినిస్టర్ గారు మిస్సెస్ అక్కడ ప్లాస్టిక్ ఫ్రీ జోన్ బనాపల్లి పెట్టాలని దాంట్లో కృషిలో భాగంగా లిటిల్ బిట్ మేము కూడా ఉడతా సాయంగా కొంచెం పార్టిసిపేట్ అవుతున్నాం సార్. ఇది బనగానపల్లి నో ప్లాస్టిక్ సార్. సార్ ఇది ఇంతకుముందు ఈ లెఫ్ట్ సైడ్ బిఫోర్ సార్, ఇక్కడ ఇట్లుండేదాన్ని బ్యాడ్మింటన్ కోర్ట్ ఇది చేసాం సార్. బాల్ బ్యాడ్మింటన్ కోర్టు గవర్నర్ శాసనసభ్యులు జయప్రకాష్ రెడ్డి సార్ ద్వారా ఓపెన్ చేయించాం సార్. అది ఇక్కడ ఫస్ట్ టైం సార్ డోన్లోనే అమ్మాయిల ball badminton coaching centre state మనం తీసుకున్నాం సార్. నెక్స్ట్ ఇది షటిల్ కోర్ట్ వేయించాం సార్. ఇది పోలీస్ క్రికెట్ నెట్ సార్ మనం తయారు చేయించాం సార్. పిల్లలు ఇప్పుడు కూడా ఆడుతుంటారు సార్ ఇక్కడ పక్కనే. ఈ నెట్స్ మన ఆధ్వర్యంలో జరుగుతున్నది సార్. ఎమ్మెల్యే గారు ఆ రోజు వచ్చి ఓపెన్ చేశారు సార్. ఇది sir state team sir. ఇది ball badminton senior men sir. ఇది కోచింగ్ క్యాంప్ మనమే పెట్టాం సార్, 10 డేస్ పెట్టాము. నెక్స్ట్ ఇది సెకండ్ ప్లేస్ వచ్చింది సార్, కంట్రీలో సెకండ్ ప్లేస్ వచ్చింది సార్ మన కోచింగ్ క్యాంప్ తీసుకొని పంపించడం వల్ల సార్. వీళ్ళలో ఇద్దరికి గవర్నమెంట్ జాబ్స్ వచ్చాయి సార్, రైల్వేలో జాబ్స్ వచ్చాయి సార్ పిల్లలకి. అదేవిధంగా అమ్మాయిలు మోటివేట్ చేయాలని అమ్మాయిల కోచింగ్ క్యాంప్లో అమ్మాయిలు కూడా ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళకు మొత్తం ఎక్విప్మెంట్ సప్లై చేయడం జరిగింది సార్, లోకల్ అమ్మాయిలకు కూడా. ప్లస్ ఇది స్టేట్ టీమ్ సార్, అమ్మాయిలు ముందు కూర్చోండి వాళ్ళు. ఇది బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది sir, mega blood donation. Thank you sir, thank you for spending your valuable time and coming sir. నమస్తే సార్.
వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ఎక్కడికి ఇస్తారు, మన వాళ్ళు బాగుంటారు. ఇక్కడ నుంచి అడ్డంగా రాదు.